హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రైతులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు ఎంతగానో ఎదురుచూస్తున్న Annadatha Sukhibhava పథకంతో పాటు Talliki Vandanam పథకానికి సంబంధించి, అలాగే మత్స్యకార భరోసాతో పాటు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి టోటల్గా 4 కీలక అప్డేట్లకు సంబంధించి ఈ రోజున ఏపీ ప్రభుత్వం ఒక షాకింగ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో ఏదైతే Talliki Vandanam పథకానికి సంబంధించిన పేమెంట్ తో పాటు అంటే ఏ తేదీన విడుదల చేయబోతున్నారో, అలాగే Annadatha Sukhibhava పథకానికి సంబంధించి 3 విడతల్లో పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు, ఈ యొక్క ప్రతి విడతకి సంబంధించి ఎంత డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు, ఏ తేదీలో విడుదల చేయబోతున్నారు అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. దీనితో పాటుగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కొత్త రిజిస్ట్రేషన్లతో పాటు ఎవరికైతే ఇనెలిజిబిలిటీలో ఉండి పేమెంట్ అనేది గతంలో తీసుకుని ఉన్నారో వారందరికీ సంబంధించి ప్రభుత్వం ఈ యొక్క అంటే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పీఎం కిసాన్ కి సంబంధించిన డబ్బులు అయితే రికవరీ అనేది అయితే చేస్తుంది. దీనితో పాటుగా పీఎం కిసాన్ పథకం ఇక మీదట మీకు రావాలంటే తప్పనిసరిగా రైతులు వారికి సంబంధించి ఏదైతే రైతు రిజిస్ట్రీలో వారి యొక్క వివరాలను అయితే నమోదు అనేది చేసుకుని సపరేట్ గా ఐడి పొందాలని అయితే తెలియజేశారు. దీనికి సంబంధించి మార్చి 31వ తేదీ వరకు చివరి గడువు ఇచ్చినట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఇప్పుడు నేను మీకు పూర్తి అప్డేట్ అయితే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు తక్కువ ధరకి షాపింగ్ అనేది చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. అందులో మీరు ఫాలో అనేది అయినట్లయితే తక్కువ ధరకి మీరు షాపింగ్ అనేది మీరైతే చేసుకోవచ్చు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న పలు కీలక నిర్ణయాల్లో ముందుగా Talliki Vandanam పథకానికి సంబంధించి, అలాగే రైతు, అలాగే Annadatha Sukhibhava పథకానికి సంబంధించి, అలాగే ఏదైతే ఈ యొక్క మత్స్యకార భరోసా ఉందో ఈ యొక్క 3 పథకాలకు సంబంధించి ఈ రోజున తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే చాలా మంది అడుగుతున్నది ఏమిటంటే Talliki Vandanam పథకానికి సంబంధించి ఎప్పుడు ప్రారంభిస్తారని చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్నామని, ఈ విద్యా సంవత్సరం అంటే 2025-2026 విద్యా సంవత్సరానికి సంబంధించి స్కూల్ అనేది ఓపెన్ చేయడానికన్నా ముందుగానే అంటే ఒక నెల ముందుగానే Talliki Vandanam పథకానికి సంబంధించి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటున్నట్లయితే అంతమందికి 15,000 రూపాయల డబ్బులు అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నట్లయితే తెలియజేశారు. అంటే కుటుంబంలో ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, 10 మంది విద్యార్థులున్నా కూడా ప్రతి ఒక్క విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున టోటల్ గా ఎంతమంది ఉన్నట్లయితే అంతమందికి సంబంధించిన డబ్బులు అనేది తల్లి యొక్క బ్యాంక్ ఖాతాలో అంటే ఆ యొక్క విద్యార్థికి సంబంధించి సంరక్షకులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. దీనికి సంబంధించి అర్హుల జాబితా అనేది ఏ విధంగా ఉండబోతోంది, దీనికి సంబంధించి ఎవరిని సెలెక్ట్ అనేది చేస్తున్నారంటే ప్రస్తుతం 2024-2025 విద్యా సంవత్సరానికి సంబంధించి అంటే ఇప్పుడు గడిచిపోయిన సంవత్సరం ఏదైతే ఉందో ఈ యొక్క సంవత్సరానికి సంబంధించిన విద్యార్థులకు సంబంధించి 75% హాజరు ఎవరైతే కలిగి ఉన్నారో వారికి సంబంధించిన పేమెంట్ అనేది మనకైతే స్కూల్ అనేది ఓపెన్ చేయడానికన్నా ముందుగానే వారి యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. అంటే ఎవరైతే ఈ సంవత్సరం విద్యా సంవత్సరం అనేది పూర్తి చేసుకుని ఉన్నారో వారికి సంబంధించిన పేమెంట్ అనేది పడేదానికి ఛాన్స్ అనేది అధికంగా ఉంది. తప్పనిసరిగా విద్యార్థులకు సంబంధించిన రేషన్ కార్డు అనేది కలిగి ఉండి వారికి సంబంధించి 75% హాజరు కనుక కలిగి ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి Talliki Vandanam పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది స్కూల్ అనేది రీఓపెన్ చేయడానికన్నా ముందుగానే అంటే ఒక నెల లేదా 15 రోజుల ముందుగానే ఈ యొక్క పేమెంట్ వారి యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. ఇది Talliki Vandanam పథకానికి సంబంధించి ఈ రోజున ఏపీ ప్రభుత్వం తీసుకున్న కీలక అప్డేట్. ఇకపోతే రైతులకు సంబంధించి కూడా ఈ రోజున ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా రైతులకు 20,000 రూపాయలు అనేది అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. గతంలో రైతు భరోసా పథకం ద్వారా 13,500 మాత్రమే అందజేశామని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 20,000 రూపాయలు అనేది రైతులకు అందజేస్తామని అయితే తెలియజేశారు. అయితే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం Annadatha Sukhibhava పథకానికి సంబంధించి 14,000 రూపాయలు, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 6,000 రూపాయలు రెండింటినీ కలిపి Annadatha Sukhibhava, పీఎం కిసాన్ పథకం ద్వారా 20,000 రూపాయలు అనేది అందజేయబోతున్నట్లు, దీనికి సంబంధించి 3 విడతల్లో పేమెంట్ అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. ఇప్పటికే పీఎం కిసాన్ పథకం ద్వారా 3 విడతల్లో 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలు అనేది అందజేస్తున్నారు. కాబట్టి తర్వాత విడత అనేది మనకు రానున్న 3 నెలల్లో విడుదల చేయబోతున్నారు. కాబట్టి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 20 విడత సాయానికి సంబంధించి ఇందులో మనకు Annadatha Sukhibhava పథకానికి సంబంధించి ఏప్రిల్ నెలలో 15వ తేదీ కన్నా ముందుగానే లేదా 15వ తేదీ తర్వాత నుంచి ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించబోతున్నట్లు, అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతుకు Annadatha Sukhibhava పథకం ద్వారా పేమెంట్ అనేది అందజేయబోతున్నట్లు, Annadatha Sukhibhava పథకానికి సంబంధించి టోటల్ గా 3 విడతల పేమెంట్ అనేది అయితే అందజేయబోతున్నారు. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎప్పుడెప్పుడైతే పేమెంట్ అనేది అందజేస్తారో అదే రోజున Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన పేమెంట్ కూడా అందజేయబోతున్నారు. Annadatha Sukhibhava పథకానికి సంబంధించి టోటల్ గా 14,000 రూపాయలు అనేది అందజేస్తారు. కాబట్టి ఈ 14,000 రూపాయలను 3 విడతలుగా అందజేయబోతున్నారు. మొదటి విడత 5,000 రూపాయలు, రెండో విడత 5,000 రూపాయలు, మూడో విడత 4,000 రూపాయలు. అంటే 5,000 ప్లస్ 5,000 ప్లస్ 4,000 టోటల్ గా 14,000 రూపాయలు అనేది రైతులకైతే అందజేస్తారు. మిగిలిన 6,000 రూపాయలు అనేది పీఎం కిసాన్ నుంచి మనకైతే రాబోతుంది. ఈ పథకానికి సంబంధించి కూడా మనకు మే నుంచి అంటే ఏప్రిల్ నెలలో రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించి రైతులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది చేసిన తర్వాత మనకు మే నెల చివరాఖరులో కానీ లేదా జూన్ నెల మొదటి వారంలో Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే రాబోతుంది. ఇప్పటికే మనకు రైతులకు సంబంధించి ఈ క్రాప్ లో రైతులకు సంబంధించిన వివరాలు అనేది ఇప్పటికే వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది అయిపోయింది. కాబట్టి మనకు వచ్చే నెల మొదటి వారంలో లేదా ఈ నెల చివరాఖరులో ఈ క్రాప్ కి సంబంధించిన ఫైనల్ లిస్ట్ అనేది అయితే విడుదల చేయబోతున్నారు. ఈ లిస్ట్ లో ఎవరైతే రైతుల వారికి సంబంధించిన పంట పొలాల వివరాలు అనేది ఈ క్రాప్ లో నమోదు అనేది అయి ఉన్నాయో సక్రమంగా వారికి సంబంధించి మాత్రమే ప్రభుత్వ పథకాలు అయితే అందజేయబోతున్నారు. ఇది Annadatha Sukhibhava అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్. ఇకపోతే మత్స్యకార భరోసా పథకానికి సంబంధించి ఈ యొక్క క్రాప్ హాలిడే అంటే మత్స్యకారులు వేటకు వెళ్లకుండా ఈ యొక్క నిషేధిత సమయం ఏదైతే ఉందో ఈ యొక్క నిషేధ కాలానికి సంబంధించి ఈ యొక్క క్రాప్ హాలిడేకి సంబంధించి ఏప్రిల్ నెలలోనే మత్స్యకార భరోసా ద్వారా ఈ యొక్క మత్స్యకారులకు 20,000 రూపాయలు అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. ఈ యొక్క పథకాన్ని వచ్చే నెలలో అయితే ప్రారంభించబోతున్నారు. ఎవరైతే మత్స్యకారులు అనేది అయి ఉండి వారికి సంబంధించి మత్స్యకార భరోసాకు సంబంధించిన కార్డు అనేది కలిగి ఉన్నట్లయితే, అంటే వారికి సంబంధించి మత్స్యకారుడు అనే దానికి సంబంధించి వారికి కార్డు కనుక ఉన్నట్లయితే వారందరికీ సంబంధించి మత్స్యకార భరోసా ద్వారా 20,000 రూపాయలు అనేది ఒకే విడతలో వారి యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. దీనికి సంబంధించి మనకు ఏప్రిల్ నెలలోనే ఈ యొక్క పేమెంట్ అనేది అయితే అందజేయబోతున్నారు. ఇది ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న పలు కీలక అప్డేట్స్ కి సంబంధించి. ఇందులో మనకు చాలా మంది అడుగుతున్నది ఏమిటంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కొంతమందికి కొన్ని క్లారిటీ అనేది ఇప్పుడు నేను మీకు ఇస్తాను. మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతులతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వద్ద ఉన్న రైతులందరికీ సంబంధించి రైతులకు సంబంధించి ప్రత్యేకంగా గుర్తింపు కార్డులు అందజేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది.
ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ యొక్క గుర్తింపు కార్డులు అనేది రైతులకైతే అందజేయాలని అయితే నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క రైతులు అందరికీ సంబంధించి ఎంతమంది ఉన్నారు అనే దానికి సంబంధించి ఇప్పటికే రిజిస్ట్రేషన్ అనేది అయితే ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే కనుక చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం వద్ద ఉన్న పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన లిస్టులో కనుక చూసుకున్నట్లయితే 60 లక్షల మంది ఉన్నట్లు ఈ యొక్క డేటాబేస్ లో ఇప్పటికే 40 లక్షల మందికి సంబంధించిన డేటా అనేది అంటే రైతులకు సంబంధించి గుర్తింపు కార్డులు అనేది ఏపీ ప్రభుత్వం అయితే జారీ చేసినట్లయితే తెలియజేశారు. ఈ యొక్క గుర్తింపు కార్డులు కలిగిన రైతులకు మాత్రమే ఇక మీదట పీఎం కిసాన్ పథకం ద్వారా పేమెంట్ అనేది రానున్న రోజుల్లో అయితే అందజేయబోతున్నారు. ఎవరికైతే ఈ యొక్క రైతులకు సంబంధించి గుర్తింపు కార్డు అనేది ఆన్లైన్ లో కానీ లేదా వీరికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోకపోయినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్ హోల్డ్ లో పడేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఈ నెల 31వ తేదీ లోపల తప్పనిసరిగా రైతు సేవా కేంద్రాలు ఏదైతే ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏదైతే రైతు భరోసా కేంద్రాలు లేదా రైతు సేవా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ మీకు సంబంధించిన అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ లేదా డిజిటల్ అసిస్టెంట్ కానీ లేకపోతే మీరు ఆన్లైన్ లో కూడా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ అయితే అందజేశాను. ఈ నెల 31వ తేదీ లోపల ప్రతి రైతు అంటే పంట పొలాలకు సంబంధించిన రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ వారికి సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో నమోదు అనేది చేసుకున్నట్లయితే ప్రతి రైతుకు సపరేట్ గా ఒక గుర్తింపు కార్డు అయితే అందజేయబోతున్నారు. ఈ గుర్తింపు కార్డు అనేది వచ్చిన రైతులకు మాత్రమే ఇక్కడ రానున్న రోజుల్లో పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే అందజేయబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ కావాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇకపోతే రైతులకు సంబంధించి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కొత్త రిజిస్ట్రేషన్ అయితే ఆల్రెడీ అయితే ప్రారంభించారు కాబట్టి ఇందులో రైతులకు సంబంధించి కొన్ని కండిషన్స్ అనేది పెట్టడం జరిగింది. ఆ కండిషన్స్ అనేది ఏమిటి, అలాగే రిజిస్ట్రేషన్ చేసే సమయంలో ఎటువంటి జాగ్రత్తలు అనేది తీసుకోవాలి, ఎటువంటి నంబర్లు అనేది ఎక్కడ ఎంటర్ చేయాలి అనే దానికి సంబంధించిన నేను పూర్తి అప్డేట్ తో డిస్క్రిప్షన్ లో ఒక లింక్ అయితే పెట్టాను. ఆ యొక్క లింక్ లో మీకు సంబంధించిన పీఎం కిసాన్ కి సంబంధించి కొత్త రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ చేయండి. అలాగే మనకు గతంలో ఈ యొక్క పీఎం కిసాన్ పథకాన్ని ప్రారంభించినప్పుడు ఏం జరిగిందంటే చాలా మంది రైతులు ఏం చేస్తున్నారంటే ప్రతి విడత 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలు వస్తున్నాయని పంట పొలాలు లేకపోయినా పంట పొలాలకు అర్హత అనేది లేకపోయినా చాలా మంది పీఎం కిసాన్ వెబ్సైట్ లో తప్పుడు సర్వే నంబర్లతో ఈ యొక్క పీఎం కిసాన్ కి సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరిగింది. అప్పట్లో కేంద్ర ప్రభుత్వం ఎటువంటి వెరిఫికేషన్ అనేది చేయకపోయినా కూడా వారికి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది కనుక ఉన్నట్లయితే వారికి ఈ యొక్క పథకాన్ని అయితే శాంక్షన్ చేయడం జరిగింది. ఇలా చాలా మందికి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎటువంటి వెరిఫికేషన్ అనేది చేయకుండానే రిజిస్ట్రేషన్ కి సంబంధించిన వెరిఫికేషన్ అనేది కాకముందే వారికి ఎలిజిబిలిటీ అనేది రావడంతో చాలా మంది అనర్హులకు కూడా పేమెంట్ అయితే వేయడం జరిగింది. ఇందులో ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపుదారులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాజ్యాంగ పదవులు ఉన్న వారికి సంబంధించి, అలాగే ఎటువంటి పంట పొలాలు అనేది లేకపోయినా వారికి పంట పొలాలు ఉన్నాయని వేరొకరికి సంబంధించిన పంట పొలాలతో కూడా చాలా మంది రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడం జరిగింది. ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారితో పాటు ప్రభుత్వ పొలాలకు సంబంధించి అంటే ప్రభుత్వ స్థలాలకు సంబంధించిన డేటా కూడా ఎంటర్ చేసి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది చాలా మంది అయితే పొందడం జరిగింది. ఇలా పొందిన వారికి సంబంధించిన పేమెంట్ అనేది రికవరీ చేయాలని కేంద్ర ప్రభుత్వం గతంలోనే ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికే ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హత అనేది లేకపోయినా పీఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే పేమెంట్ అనేది పొంది ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఇప్పటి వరకు 416 కోట్ల రూపాయలు అనేది రైతుల నుంచి అంటే ఎవరైతే ఈ యొక్క తప్పుడు డాక్యుమెంట్లతో పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి విడత 2000 రూపాయలు అనేది పొందున్నారో అటువంటి వారందరి దగ్గర నుంచి ఇప్పటి వరకు 4016 కోట్ల రూపాయలు అనేది అయితే రికవరీ అనేది చేసినట్లు రానున్న రోజుల్లో పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రూల్స్ అనేది పూర్తి స్థాయిలో మార్పులు చేర్పులు అనేది చేసి పగడ్బందీగా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఇంకా ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి తప్పుడు డాక్యుమెంట్లతో పేమెంట్ అనేది పొందిన వారికి సంబంధించిన డేటా అనేది వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ఇంకా ఎవరికైతే ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది పొందున్నారో వారందరికీ సంబంధించిన ఈ యొక్క లిస్ట్ అనేది వెరిఫికేషన్ అనేది చేసి వారి దగ్గర నుంచి డబ్బులు అయితే రికవరీ అనేది అయితే చేయబోతున్నారు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరికొన్ని వీడియోలకు సంబంధించిన పూర్తి అప్డేట్ కావాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ఒకసారి చెక్ చేయండి.